బైబిల్ మిషన్ సాంగ్ .తెలుగు క్రైస్తవ కీర్తనలు 89వ పాట.
జయ మంగళం మహోత్సవ మంగళం, పెళ్లి నయపూరితము జీవనము నిరతము. జయ మంగళం మహోత్సవ మంగళం. ఆది దంపతులైన ఆదాము అవ్వలు ఆది ప్రేమందులను ననుసరించి ఏ దివసమందును నేక దేహాత్ములై పొందుకొను జీవాత్ము పాలించిన జయ మంగళం మహోత్సవ మంగళం. అబ్రహాము శారా అనురాగ గణనీయ లై బ్రతుకు వాగ్దాంతలి పొంది హెబ్రియా వంశాది హిత దంపతు వరులై హెబ్రోనులోనున్న లిటిలయుండెన్. జయ మంగళం మహోత్సవ మంగళం. ఇస్సాకు రిబ్కాయును నీ ఇరువరి పవిత్ర మా సౌదృశ్య జీవ నౌన్నత్యము కోసంబు ప్రార్థించుకొని మాదిరిగా నుండి బాసరాశీసును బడియనని. జయ మంగళం మహోత్సవ మంగళం. యాకోబు మనసులో అనుకొనని లేయాను శ్రీకరుండు యెహోవా స్థిరము చేసి లోక సంపదలు పరలోక సౌభాగ్యములు నేకముగ భువి నుండినట్లు నిలిచినాని. జయ మంగళం మహోత్సవ మంగళం. జక్రయ్య ఎలిజబెతు జంటగా దేవుని సకలాజ్ఞలలో సదాచారములలో నకలం కొనగుచు నిత్యాత్ములై బ్రతికిన ప్రగటిద్దుంబుగా బ్రతుకు ప్రాప్తించిన. జయ మంగళం మహోత్సవ మంగళం. వధువరులు కడనాద్భుత కరుణి దానాద్భుతము సన్నిధానంబు ధ్యానామిషముగా జీవితమును పొందిన రీతి గానమీరిన బోధ కల్గేను మహా. జయమంగళం మహోత్సవ మంగళం. శుభకరముగా మీరు శోభిల్లునట్లుగా అభయహస్తంబిచ్చు హర్షమిసిగి ఉభయులు అనేకమయ్యుండునట్లుగా చేసి సభయందు స్థిరముగా స్థాపించుమి. జయమంగళం మహోత్సవ మంగళం. శోభిల్లు క్రైస్తవ స్తోత్ర జీవితమెల్లా శోభిల్లు శరీర సుఖ జీవనము శోభిల్లు మాదిరి చూపిడి జీవము శోభిల్లు సేవ సంస్తోత్రాలతోడా. జయమంగళం మహోత్సవ మంగళం. షారోను ప్రార్థనాశాలలాగుండిన వారులందరకును వచ్చు మహిమ. రారాజు పెళ్లి కుమారుని రాకడా దారిద్రయంతటా జేరుగాక. జయమంగళం మహోత్సవ మంగళం. పెళ్లి కొడుకైన మన ప్రియ ప్రభు యేసును, పెళ్లి కూతురైన ప్రియ సభను కళ్ళతో మోక్షమును గాంచి కలిగి వరకు పెళ్లి దంపతులకు ప్రీతి అవును. జయమంగళం మహోత్సవ మంగళం. ఈ వివాహ కార్య మీద వరకైన బా కావలి పెళ్ళిడ యందు జేరి పావన గృహములలో పలువీరి గృహమెక్క టై వెలుగు కృపాయున్నటైన గొప్ప. జయమంగళం మహోత్సవ మంగళం. జనక కుమారాత్మలను త్రేకదేవుండు ఘనతనుందుచుండుగాక వీరి అనుదిన జీవిత మాయన సన్నిధి వినయపూరితమై వెలుగుగాక. జయమంగళం మహోత్సవ మంగళం.